హాయ్ అండి, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. చూసారా, ఇవి గృహప్రవేశం డాల్స్ అండి, నేనే తయారు చేశాను. చాలా బాగున్నాయి, చూసేయండి. ఈ ప్లేట్స్ ఏమో నేనే తయారు చేశాను. ప్లేట్స్ కూడా వీటిల్లో ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క రకం ఫ్రూట్స్ అయితే పెట్టాను. అరటిపళ్ళు, తమలపాకులు, యాపిల్, ఆరెంజ్, మామిడి పళ్ళు పెట్టానన్నమాట. ఆవు బొమ్మ, ఆవు దూడ బొమ్మ కూడా పెట్టాను. ఈ చిన్న పిల్లోడేమో మా బాబు, అలా సెట్ చేశాను అనమాట వాడిని. మాదేనండి గృహప్రవేశం. గృహప్రవేశం త్వరలోనే మాది గృహప్రవేశం ఉంది. అందుకనే ఇలా ఇంట్లో ఇలా డెకరేషన్ ఆ రోజున గృహప్రవేశం రోజున ఇంట్లో ఇలా డెకరేషన్ చేసుకుంటే బాగుంటుందని అలా చేశానన్నమాట. ఇవన్నీ చేయటానికి నాకు పదిహేను రోజులైతే పట్టిందండి. చాలా కష్టపడ్డాను. ఈ ముత్యాల ప్లేట్లు అన్నమాట ఇవి. ముత్యాలు అంటించాను వాటికి. ఆ అబ్బాయి పట్టుకున్న ప్లేట్ ప్లేట్లోనేమో రెండు పువ్వులును తాంబూలం, దేవుని సత్యనారాయణ స్వామి ఫోటో అయితే పెట్టాను. అమ్మాయి పెట్ అమ్మాయి పట్టుకున్న ఫోటోకేమో కలశము, పువ్వులు, పసుపు, కుంకుమ పెట్టాను అన్నమాట. ఆ తోరణాలు కూడా నేనే హ్యాండ్మేడ్ తోరణాలండి, నేనే తయారు చేశాను గుమ్మానికి. చూసారా ఎంత బాగున్నాయో అసలు, ముద్దు ముద్దుగా ముద్దు బొమ్మ ముద్దు ముద్దుగా ఉన్నాయి బొమ్మలు అయితే. నాకైతే చాలా బాగా నచ్చేసినాయి. మనకన్నా కూడా బొమ్మలు అయ్యే బాగున్నట్టు అనిపిస్తున్నాయి అండి. చక్కగా ముద్దు ముద్దు ప్లేట్లు, ముద్దు ముద్దు ఫోటోలు, ముద్దు ముద్దు తాంబూలాలు, ముద్దు ముద్దు ఫ్లవర్స్, అసలు ఎంత బాగున్నాయో అసలు. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఆ నగలు, ఆ బొమ్మలు. అసలు మనుషులు కూడా అలా అలంకరించుకోరేమో, అంత బాగున్నాయి అసలు. గుమ్మం అండి, గుమ్మానికి కూడా మనకి గుమ్మానికి ఎలా అయితే డిజైన్స్ ఉంటాయో అలాగా డిజైన్ చేశాను. అక్కడ వాకిట్లో ముగ్గేసినట్టుగా ఒక తామర పువ్వు అయితే వేసేసాను. అటు గుమ్మానికి అటు పక్కన ఇటు పక్కన ఒక ఫ్లవర్ అయితే పెట్టేశాను అనమాట. అచ్చంగా కొంచెం న్యాచురల్గా ఉండేటట్టు చేశాను. వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా కొంచెం డిజైన్గా చేసి కొంచెం ఫ్లవర్స్ అంటించాను అనమాట. బాగుంది కదండి. ఫ్రూట్స్ ప్లేట్లో ఒకటి ఆరెంజ్ ఆరెంజ్ అని చెప్పాను కదండి, అది మనం ఆరెంజ్ ఆరెంజ్ కాదు, కమలా పండు అనమాట. నాకు తొందరలో ఆరెంజ్ అని వచ్చేస్తుంది, ఎందుకంటే అవి ఆరెంజ్ కలర్లో ఉన్నాయి కాబట్టి.
ఇది చూసారు కదా, ఇది కూడా అలాంటిదే. ఇది నోము అన్నమాట. గృహప్రవేశం అవ్వంగానే నోము ఉంది కదా, ఆ నోము బొమ్మలు అన్నమాట ఇవి. ఇది కూడా అలాగే చేశాను. కొంచెం ప్లేట్లు కొంచెం డిఫరెంట్గా చేశాను అనమాట. ఆ ప్లేట్లు దేంతో చేశానంటే, అదే శారీకి బాక్స్ వస్తుంది కదా, ఆ శారీ బాక్స్కి కటింగ్ చేసేసి నాలుగో వైపులా ఇలాగా లేస్ అంటించేసాను అనమాట. సత్యనారాయణ స్వామి ఫోటోకి దండ చూసారా ఎంత బాగుందో. ఆ పూజ పీట, ఆ దీపారాజన కుందులు, కలిసం, కొబ్బరి చిప్పలతో సహా పెట్టానండి. రెండు తాంబూలాలు పెట్టాను. నాకు కలిసం ఒకటిను దీపారాజన కుందులు ఒకటి భలేగా నచ్చేసినాయి అండి. ముద్దు ముద్దుగా భలే చిన్నగా భలే బాగున్నాయి అసలు. ఆ బొమ్మకు తగ్గట్టుగానే ఉన్నాయి అసలు. ఆ సత్యనారాయణ స్వామి ఫోటోకి తగ్గట్టే ఉన్నాయి, ఆ బొమ్మలు బొమ్మలకు తగ్గట్టే ఉన్నాయండి ఇవి కూడా. చూసారా, ఒక ప్లేట్లో ఫ్లవర్స్ పెట్టాను, ఒక ప్లేట్లోనేమో తాంబూలం పెట్టాను, ఒక ప్లేట్లోనేమో ఆరెంజ్, ఒక ప్లేట్లోనేమో యాపిల్ పెట్టాను అనమాట. అమ్మాయి అబ్బాయి కూర్చున్నట్టుగా పెట్టాను అనమాట బొమ్మలో. హ్యాండ్మేడ్ డాల్స్ అండి ఇవి. మరి పూజ చేయటానికి పంతులు కావాలి కదా, పిలక పంతులు, అందుకనే పంతుల్ని పెట్టాను. పంతులకు ఒక పిలక కూడా పెట్టాను. చూసేయండి, పంతులు అంటేనే పిలక కదా, పిలక ఉండాలి కదా, అందుకనే పిలక కూడా పెట్టాను అనమాట. చూసారా, బాగుందా, బాగా కుదిరిందా పిలక? పంతులు బాగున్నాడు కదండి.
అదనమాట. గృహప్రవేశం అవ్వంగానే నో అయితే గృహప్రవేశం అవ్వంగానే హోమం ఉందండి. హోమం డాల్స్ చేస్తానంటే మా వారేమో వదిలే చేసి చాలులే అన్నారు. అందుకని నేను ఆపేశాను. లేకపోతే గృహప్రవేశం అవ్వంగానే హోమం కదా, హోమం బొమ్మలు ఉండేవి. కానీ గృహప్రవేశం అవ్వంగానే నోము బొమ్మలు పెట్టాను అనమాట. ఇది చూసారా, ఆడపిల్ల పాలు పొంగిస్తుంది. ఆ కుండ కూడా మామూలుగా నేనే క్లేతో తయారు చేశాను. పొయ్య, కుండ, పాలు పొంగించటం అదంతా దూది పెట్టాను అనమాట ఆ కుండకి. ఆ కుండని క్లేతో తయారు చేసి గోల్డ్ కలర్ పెయింట్ అయితే వేసాను. అమ్మాయికి చీర అయితే పెడతాం కదా పొయ్యి వెలిగించక ముందే, అందుకనే ఒక ప్లేట్లో చీర చీర పెట్టాను. ఒక ప్లేట్లోనేమో పువ్వులు పెట్టాను అనమాట. ఆడపిల్ల బాగుంది కదండి. ఇది కూడా హ్యాండ్మేడ్ డాల్సే అనమాట. పొయ్యిలో పుల్లలతో సహా పెట్టేశానండి. ఈ పిల్లలేమో చిన్న పిల్లలు అనమాట. ఆ బొమ్మలకి చిన్న చిన్న బొమ్మలు ఇలాంటివి మూడు వచ్చినాయి. సర్లే ఎందుకు వీటిని కూడా డెకరేషన్ చేసి పెట్టేసేద్దాం, అసలు గృహప్రవేశం అంటేనే చిన్నపిల్లలు ఉండాలిగా, ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి వీటికి కూడా తల ఒక డిజైను వేసేసాను. బట్టలు కూడా ఒక ఇద్దరు పాపలకేమో లంగా జాకెట్ వేసి, ఒక పాపకేమో గౌన్ వేసాను అనమాట. మూడు ఒకలాగానే ఉంటే బాగోవని చెప్పి అందరూ ఒకే రకం వేసుకోరు కదండి, అందుకని అనమాట మూడు మూడు బొమ్మలకి అలా డిఫరెంట్ డిఫరెంట్గా వేసాను. ఇవండి నా వీడియో. బాగుంది కదా, నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను ఇవన్నీ కూడా మామూలుగా చేసేటప్పుడు తీసి పెడదాం అనుకుంటు అనుకున్నాను, కానీ ఎవరు చూడట్లేదండి ఎంత కష్టపడి చేసినా. అందుకనే మొత్తం అన్నీ ఒకసారి చేసేసి ఇలా చూపించాను అనమాట. ఇలాంటివి మీకు కూడా కావాలా? కావాలంటే చేసేద్దాం, కామెంట్ చేయండి. ఈ అన్ని బొమ్మల్లో మీకు ఏ బొమ్మలు నచ్చినాయో కామెంట్ చేయండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thanks అండి.